జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. దశమ స్కంధంలో ఉన్నాం. నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహాముని భాగవత గాథలను తెలియచేస్తున్నారు. పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి శ్రీకృష్ణ అవతార గాథను, శ్రీకృష్ణ లీలలను వివరిస్తున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ జననం అందిన తర్వాత బాల క్రీడలన్నీ కూడా ఒక నాటకంలాగా చేస్తున్నారు, నటనలు చేస్తున్నారు. ఆ తల్లి అదిగో అల్లరి చేసావంటే నువ్వు బిచ్చగాళ్ళు వస్తే వాళ్ళకి ఇచ్చేస్తాను, వాళ్ళు నిన్ను జోల్లో వేసుకుని వెళ్ళిపోతారు అంటే ఆ బిచ్చగాళ్ళు ఎప్పుడొచ్చినా సరే భయపడిపోయి తల్లి వెనకాల దాక్కుంటున్నారు. ఇలాగా తల్లి బెదిరింపులకు భయపడ్డట్టుగా నటిస్తూ ఆ తల్లిని రంజింపజేస్తూ ఆ అల్లరి కృష్ణయ్య మొత్తం గొల్ల పిల్లలందరినీ, గొల్ల వారందరినీ కూడా రంజింపజేస్తున్నారు. ఆ ఆ సమయంలో నందుడు మొదలైన వాళ్ళందరూ కూడా ఒక రోజు ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. శ్రీకృష్ణుడు అనేక విధాల పరమాత్మ అనేక విధాల బాలలీలలను ప్రదర్శిస్తూ పిల్లలతో ఆడుకుంటున్నారు, పొద్దుపుచ్చుతున్నారు. ఆ వ్రేపల్లెకు చేరువన బృహద్వనం అనే పేరు గల ఒక అడవి ఉంది. ఒకరోజు నందుడు మొదలైన గొల్ల పెద్దలందరూ కూడా అక్కడ సమావేశం అయ్యారు. వాళ్ళు ఏం జరుగుతోంది అని ఆలోచించడం మొదలెట్టారు. అనేక ఉత్పాతాలు కలుగుతున్నాయి. శ్రీకృష్ణుడు బాలకృష్ణుడు బయటపడడం గురించి అందరూ సమ చర్చించుకుంటున్నారు, వాటి గురించి ఆలోచిస్తున్నారు. అప్పుడు ఒక ఉపనందుడు అనే ఒక ముసలి గొల్లవాడు ఇలా అంటున్నాడు. ఇక్కడ నుందురే మనుజులి మన కృష్ణునకెగ్గు సేయగా రక్కసురాలు సన్నొసగే రాలపైన్ సుడిగాలి వీచే బైగ్రిక్కిరి ఎందరులు వడియే కేశవు సత్కృప తప్పెజాలు నేడెక్కడికైనా పోవలయు నింకిట గోపకులార వింటిరే. ఆ పెద్ద ఆయన చెప్తున్నాడు, గోపకులారా నా మాట జాగ్రత్తగా వినండి. ఎందుకంటే వసుదేవుడు కూడా నందుణ్ణి హెచ్చరించాడు, ఉత్పాతాలు వస్తాయి, కృష్ణుణ్ణి జాగ్రత్తగా చూసుకోమని. ఆ తర్వాత గర్గమహాముని వచ్చి ఆ చాలా రహస్యంగా చెప్పారు నందుడికి, ఈ కృష్ణుడు ఎవరో కాదు, ఆ వసుదేవుడి కుమారుడు వసుదేవ్ కంసుడు కృష్ణుణ్ణి వధించడానికి ప్రయత్నం చేస్తాడు, జాగ్రత్తగా కాపాడుకోండి అని. అందుకని ఈ పెద్ద ఆయన అంటున్నారు, గోపకులారా నా మాట హెచ్చరికతో వినండి. మన బాలకృష్ణుడిని కృష్ణుడికి చెరుపు చేయడం కోసం ఓ రాక్షసి వచ్చింది, చాలా అందంగా తయారీ వచ్చి చన్నిచ్చింది.
సుడిగాలి వీచింది, రాళ్లను త్రోసేసింది. అలాగే రెండు మద్ది మాకులు విరిగి పైన పడిపోయి కృష్ణుడి పైన. ఆ భగవంతుడి దయ వల్ల, నారాయణుడి దయ వల్ల ఆపదలు అన్ని కూడా తప్పిపోయాయి. ఇంకా మనం ఇక్కడ ఉండకూడదు, రహస్యంగా ఇంకొక క్షేమకరమైన ప్రదేశానికి తరలిపోదాం, వింటున్నారా అన్నాడు. అని కసవు గలదిరవు పశులకు లసదద్రి నదీ మహీజ లతికావలి పెంపెసగును గాపురమునకును బొసగును బృందావనంబు వదవట్ర వద డచ్చడికిన్. వెళ్ళిపోదాం అంటున్నాడు అతను. బృందావనం చాలా మంచి ప్రదేశం, పర్వతాలు, ఏరులు, వృక్షాలు, తీగలు సమృద్ధిగా ఉంటాయి. అక్కడ మంచి పచ్చగడ్డి ఉంటుంది, మన పశువులకి పుష్కలంగా ఉంది, మన పశువులు మనము ఉండడానికి కూడా తగిన చోటు, అందుకని అక్కడికి వెళితే బాగుంటుంది అని. ఈ రోజుల్లాగా అన్ని ఒకే చోట ఉండడము, ఏర్పాటు చేసుకోవడం ఉండదు. ఎక్కడికి వెళ్ళిపోవాలంటే అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళు ఈ గొల్ల వాళ్ళందరూ కూడా అని ఆయన ఎప్పుడైతే అలా చెప్పాడో ఆ ఉపనందుడి మాటకి మొత్తం పెద్దవాళ్ళైన గోపకులందరూ అవును నిజమే, చాలా ఉత్పాతాలు వస్తున్నాయి, మనం కృష్ణుడిని ముందు రక్షించుకోవాలి, అందుకని మనం ఈ ప్రదేశాన్ని, ఈ రేపల్లను వదిలిపెట్టేద్దాం, వదిలిపెట్టేసి బృందావనానికి వెళ్ళిపోదాము అని అందరూ వాళ్ళలో వాళ్ళు చర్చించుకున్నారు. కొంతమంది ఇదే చేయతగిన కార్యం అని నిశ్చయించారు. ఆవుల మందలు వడిగల నడకలతో, అంటే ఇంక వెళ్ళిపోదాం అంటే వెళ్ళిపోవడమే, మొత్తం తీసుకెళ్ళగలిగినవన్నీ తీసుకెళ్తారు, తీసుకెళ్ళలేని వదిలేస్తారు, మళ్ళా కొత్త చోట మళ్ళీ ఇల్లు కట్టుకుంటారు. అలాగా ఆవుల మందలను తీసుకుని బయలుదేరిపోయారు. ఈ ఆవుల మందలు వడిగల నడకలతో ముందు నడుస్తున్నాయి. వాటి వెనకాల పసిబిడ్డలు, ముసలివాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా బళ్ళు ఎక్కారు, రథాలు ఎక్కారు. ఆ రథాలు బయలుదేరాయి. వాటి వెనక ధనస్సు, బాణాలు, అమ్ముల పొదులు పట్టుకుని కవచాలు ధరించి కొంతమంది సైనికులు నడిచారు. ఆ వెనక కొమ్ములు ఊదుతూ, ఎందుకంటే అరణ్యాలు వచ్చినప్పుడు ఈ జంతువులు రాకుండా కొమ్ములు ఊదుతూ వాద్యాలు వాయిస్తూ పరిజనులు వెంటరాగా పెద్దలు పురోహితులతో కూడి పావనమైన బృందావనానికి ఆ వ్రేపల్ల వాసులందరూ బయలుదేరారు. ఇప్పటిదాకా వ్రేపల్లలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ కృష్ణయ్యని రక్షించుకోవడానికి ఒక కుటుంబం రెండు కుటుంబాలు వెళ్ళడం కాదు, మొత్తం అందరూ కూడా పశువులతో సహా మొత్తం అందరూ కూడా బయలుదేరి బృందావనానికి వెళ్ళారు. పసుపులాడి యురోజ కుంకుమ పంక శోభితలై లసద్వసనలై కచ భార చెంపక దామలై సులలామలై పసిడి మాడల కాంతులర్రుల పర్వదేరుల మీద వెంపెసగబాడిరి వ్రేతల హరిహేలలింపగునేలలన్.
ఆ సమయంలో గోపికలందరూ కూడా చక్కగా పసుపు పూసుకుని స్నానాలు చేసి కుంకుమ పువ్వులతోనూ మంచి గంధం పూత పూసుకుని మంచి వస్త్రాలు ధరించారు. కొప్పుల్లో సంపెంగ పూల దండలు ధరించారు. మేలైన ఆభరణాలు పెట్టుకున్నారు. బంగారు ఆడల సరాలను మెళ్ళందు వేలాడదీసుకుని అందరూ రథాలు ఎక్కారు. ఆడవాళ్ళందరూ ఎక్కి ఏం చేస్తున్నారు? చక్కగా హాయిగా పాటలు పాడుకుంటున్నారు. కృష్ణలీలలు ఏల పాటలుగా పాడటం మొదలెట్టారు. అని అప్పుడు రోహిణీదేవి, యశోద వాళ్ళిద్దరు కూడా ఒక రథం మీద కూర్చున్నారు. వాళ్ళ ముందర బలరాముడిని కృష్ణుడిని కూర్చోబెట్టుకున్నారు. ఈ బలరాముడు కృష్ణుడు ఆడుకుంటున్నారు. తల్లిలో ఒళ్ళలో ఒళ్ళో కూర్చొని ఆడుకుంటున్నప్పుడు వాళ్ళు చేసే వినోద చేష్టలకు సంతోషిస్తూ ఈ రథాలు కదులుతున్నాయి. గొల్లలంతా అలాగా ప్రయాణం చేసేసేసి బృందావనం చేరారు. ఆ బళ్ళన్నిటినీ కూడా అర్ధచంద్రాకారంగా నిలిపారు. ఆవుల మందలన్నిటిని కూడా వదిలేశారు. వదిలి ఆ బొమ్మ పశువులు పచ్చికని మేస్తున్నాయి. వాళ్ళు నివసించారు. ఇంకా నెమ్మదిగా ఇల్లు కట్టుకుని నెమ్మదిగా అక్కడే స్థిరనివాసం ఉండడం ప్రారంభించారు. కానీ ఎందుకు బృందావనానికి వచ్చారు అని అంటే, బృందావనం చాలా పవిత్రమైన ప్రదేశం. చందిరి బలమాధవులభి నందించుచు పరమ పావనము సంచిత కాళింది సంజీవనమున్ బృందావనమున్ మునీంద్ర బృందావనమున్. ఎందుకు బలరామకృష్ణులు ఆ బృందావనానికి మొత్తం ఈ ఈ గొల్ల వాళ్ళందరూ వచ్చారు అంటే దానికి కారణం ఏంటంటే, బలరామకృష్ణులు చాలా ఆనందపడ్డారట. ఎందుకు అంటే బృందావనం పరమ పావనమైన బృందావనం. ఆ బృందావనం పాపాలను ప్రక్షాళన చేయగల కాళింది నదితో శోభాయమానంగా ఉంది. అంతేకాకుండా అది మునిశ్రేష్ఠులకు ఆలవాలంగా నిలిచిన ఉన్న పవిత్రమైన ధామం. మునులు ఎక్కడ ఉంటే అక్కడ పరమాత్మ ఉంటారు కదా. రాక్షసుల నుంచి వాళ్ళని రక్షించాలి కదా మునుల్ని. అందుకని అక్కడికి వచ్చారు పరమాత్మ. ఇలా బృందావనానికి చేరి చాలా బలరామకృష్ణులు ఇద్దరు చాలా ఉత్సాహంగా తమ ఈడు గొల్లపిల్ల వాళ్ళందరితో కలిసి చక్కగా ఆడుకుంటున్నారు, దూడల్ని కాచుకుంటున్నారు. అక్కడ రామకృష్ణులు ఇద్దరు కూడా చాలా ఆనందపడుతున్నారు. వాళ్ళ వయస్సు ఎంత, చిన్నపిల్లలు. వాళ్ళ కొత్త ప్రదేశానికి వెళ్తే చాలా ఇష్టంగా ఉంటుంది. కృష్ణ పరమాత్మకి ఐదేళ్ళప్పుడు, ఐదేళ్ల వయస్సు కలివాడు. వేణువులూదుతూ వివిధ రూపములతో గంతులు వైతురు కౌతుకమున గురు కంబళాదుల గోవృషంబులన బన్ని పరవృషభ మౌలాన్ని ప్రతిభటింతు రల్లులు దట్టించి ఎంఘ్రుల గజ్జలు మరయు దన్నుదు రోలి ముమ్మరముగా మన్ని దంబులు వైచి ఫలమంజరుల గోల్చి వ్రేటులాడుదురు ప్రావీణ్యమొప్ప వన్య జంతు చయంబుల వాని వాని పదురు పదురుచు వంచించి పట్టబోదు రంబుజాకరముల జల్లులాడ జనుదురా కుమారులు బాల్య విహారులగుచు. ఆ బలరామకృష్ణుల ఆటలన్నీ చెప్తున్నారు శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకి. ఆ బలరామకృష్ణులు ఏం చేస్తున్నారో తెలుసా ఓ పరీక్షిత్ మహారాజా? ఒక పక్కనేమో దూడలను కాస్తున్నారు. దూడలను ఎందుకు అంటే చిన్న పిల్లలు కదా వీళ్ళందరూ, ఈ చిన్న పిల్లలందరూ దూడల్ని కాస్తారు, దూడలతో ఆడుకుంటారు. ఒక పక్కన దూడల్ని కాపు కాస్తున్నారు, మరో పక్కన వివిధములైన బాల్య క్రీడలను ఆడుకుంటున్నారు, చూపిస్తున్నారు. వేణువులు ఊదుతున్నారు. చిన్న పిల్లలకి, ఐదేళ్ల పిల్లలకి, ఆరేళ్ల పిల్లలకి ఆ బూరాలు ఇస్తే ఊదుతారు కదా, అలాగే వేణువులు ఊదుతున్నారు. రకరకాల వేషాలు వేస్తూ గంతులు వేస్తున్నారు. పెద్ద పెద్ద కంబళ్లతో ఆబోతుల రూపాలు తయారు చేస్తున్నారు. అవి శత్రు వృషభాలు, మనం వెంటనే వాటిని ప్రతిఘటించాలి, వాటిని చంపేయాలి అని వాటిని కొట్టేస్తున్నారు. చేస్తుందమ్మ కంబళ్ళు, కంబళ్ళతో ఒక ఎద్దులాగా తయారు చేసి దాన్ని బాగా కొట్టేస్తున్నారు. వస్త్రాలతో బంతులు తయారు చేస్తున్నారు. బంతులు తయారు చేస్తే బంతులాటలు ఆడుతున్నారు. కాలి అందేలు గల్లు గల్లు మనం రోగగా వాటిని బంతిలాగా తన్నుకుంటుండేవాళ్ళు. పందాలు వేసుకుంటూ వడిసెలతో పళ్ళ గుత్తులను నేర్పుగా, చెట్లకు ఉండే పళ్ళ గుత్తులన్నీ కూడా వడిసెలతో రాళ్లతో నేర్పుగా రాళ్ళు కొట్టేవాళ్ళు. అడవి జంతువుల్ని అనక అనుకరణ ధ్వనితో పిలుస్తూ అవి రాగానే నేర్పుగా పట్టుకునేవాళ్ళు. అంటే మిమిక్రీ కూడా చేసేవాళ్ళు. తామరలతో నిండి ఉన్న కొలంలో దూకి ఒకళ్ళపై ఒకళ్ళు నీళ్లు చల్లుకునేవాళ్ళు. బలరామకృష్ణులు ఆటలు చెప్తున్నారు. పోరుదురు గికురు ఒడుచుచు దూరుదురు భయంబులేక తోరపు టిరవుల్ జారుదురు ఘనశిలా తటి మీరుదురెన్నంగరాని మెలకువల నృప. ఓ రాజా, వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు వెక్కిరించుకుంటూ పోట్లాడుకుంటారు కూడా. బలరామకృష్ణులు భయం లేకుండా పొదరిళ్లలో దూరిపోతారు. ఏటవాలుగా ఉన్న నాపరాల మీదకు ఎక్కి జారుతుంటారు, దారుడు బండలు జారుతుంటారు. మెలకువలు చూపించడంలో ఒకళ్ళనొకళ్ళు మించిపోతున్నారు. ఒకసారి ఏమైందో తెలుసా? ఇలా కొంతకాలం గడిచింది. ఒక రాజు ఒకరోజు యమునా తీరంలో, నదీ తీరంలో బలరామకృష్ణులు దూడల్ని మేపుకుంటూ ఉన్నారు. వాళ్ళని సంహరించడం కోసం ఒక రాక్షసుడు దూడ రూపంలో వచ్చాడు. అక్కడికి వచ్చి మందలో కలిసిపోయాడు. వీళ్ళేమో ఈ పిల్లలందరూ కూడా దూడల్ని మేపుతున్నారు. ఆ పిల్లలకి దూడల్ని ఇచ్చారు పెద్దవాళ్ళు. దూడలు ఎక్కడికి వెళ్ళిపోవు కదా అంటే ఈ దూడల్లోకి ఒక రాక్షసుడు, కంసుడు పంపించిన రాక్షసుడు వచ్చి దూడలాగా చేరిపోయాడు. వత్సాసురుడు. ఆ వత్సాసురుడు, వత్స అంటే దూడ కదా, వత్స ఆకారంలో వచ్చేసి ఈ మందలో కలిసిపోయాడు. క్రేపుల ఎర్రులు నాకుచు గ్రేపులతో నిధియ మంచి క్రేపనగా గడుంజు పట్టి భక్తి సంగతి గ్రేపై చనువాని మ్రోల గ్రేపై తిరిగెన్.
ఎంత మంచి సాహిత్యం. క్రేపుల ఎర్రులు జాచుతు గ్రేపులతో నిధియ మంచి క్రేపనగా గడుంజు పట్టి భక్తి సంగతి గ్రేపై చనువాని మోమ్రోల గ్రేపై తిరిగెన్. ఆ దూడల మందల్లో కలిసిపోయిందిట. మిగిలిన దూడల మెడలు నాకుతోందిట. దూడలు ఒకదంతా ఒకటి ఆడుకుంటుంటాయి కదా, ఈ దూడల్లో ఇదే మంచి దూడ అన్నట్టు ప్రవర్తిస్తోందిట. భక్తుల ఆ రాక్షసుడు భక్తుల వెంట దూడలా తిరుగుతాడు కృష్ణుడు. ఆ మంచి దూడ అన్నట్టు సంచరిస్తూ కృష్ణుడిని చంపుదామని అనుకున్నాడు. ఆ రాక్షసుణ్ణి కృష్ణుడు గుర్తించాడు. బలరాముడితో ఇలా చెప్పాడు, ఇది ఒక మంచి లేగ వినుడెంతయు నొప్పెడినంచు దాని తత్పదముల దోకయున్ బిగియగట్టి చెలంగి వెలంగ మ్రానితో జదియగ నొక్క పెట్టుకొని చంపె కుమారుడు లేగ రక్క సొంగుదులు కొనంగ బాలకులు గోయని యార్వన కర్వలీలతో. కృష్ణుడు ఆ దూడను చూశాడు. వీడు రాక్షసుడు అని బలరాముడితో చెప్పాడు. చెప్పి, ఇది చూడు ఎంత మంచి దూడో, ఇది ఎంత చక్కగా ఉందో చూడు అంటూ కృష్ణుడు దాని దగ్గరికి వెళ్ళి దాని కాళ్ళు తోక గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకుని దాన్ని పైకి ఎత్తాడు. గిరగిరా తిప్పేసి అక్కడ ఒక వెలగ చెట్టు ఉంటే ఆ వెలగ చెట్టు కేసి ఒక్కటి కొట్టాడు. ఒక్కసారి మోదేసరికి ఆ దెబ్బకు ఆ రాక్షసుడు గిల్ల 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 కొట్టుకొని చచ్చిపోయాడు వత్సాసురుడు. ఆ లీలను చూసి వాడు కనిపించడానికి దూడలా కనిపించాడు. కొట్టి చచ్చిపోయేసరికి రాక్షసుడు ఆకారం వచ్చేసింది. గోప బాలకులు ఆనందంతో కేకలేశారు. ఇలా రాక్షసుడు నేలకూలాడు. ఆ ఎప్పుడైతే ఈ దూడను కొట్టాడో వెలగ చెట్టుకేసి ఆ వెలగ చెట్టు మొత్తం అంతా కూడా పడిపోయింది, నేల మీద పడిపోయింది. అంటే అంత బలంగా కృష్ణుడు కొట్టాడు, ఆ రాక్షసుడు బలం అంత బలం ఉంది అని. గొంగడు లెగురంగ లెగురగ వైచుచు జంగున దాటుచును జలగి చప్పటలిడుచున్ బొంగుచు కృష్ణుని బొగడుచు దృంగిన రక్కసుని చూచి త్రుళ్ళిరి కొమరుల్. ఆ రాక్షసుడు ఢామ్మని పడ్డాడు కింద. ఆ రాక్షసుడి శరీరాన్ని చూసి ఈ గోపకులందరూ కంబళ్ళు ఉంటాయి కదా, ఆ కంబళ్ళన్నీ కూడా గాల్లో ఎగరేస్తూ చెంగు చెంగుని దూకొస్తూ చప్పట్లు కొడుతూ సంతోషంతో పొంగిపోతూ ఆ కృష్ణుడిని పొగడసాగారు. చనిపోయిన రాక్షసుడిని చూసి గర్వంతో గంతులేశారు. ఎందుకంటే కృష్ణుడు కనిపెట్టాడు దూడని, దూడ రాక్షసుడని కనిపెట్టాడు, ఆ రాక్షసుడిని చంపేశాడు కృష్ణుడు. ఇంకా మనకేం భయం లేదు, మనకు కృష్ణుడు ఉన్నాడు కదా అని అనుకున్నారు. ఆ సమయంలో దేవతలందరూ కూడా ఆ వత్సాసురుణ్ణి ఆ వధించిన విధానాన్ని చూసి, బాలకృష్ణుడు ఐదేళ్ల కృష్ణుడు వధించిన విధానాన్ని చూసి దేవతలందరూ కూడా పూల వాన కురిపించారు. వత్సముల పగిది జగముల వత్సలతన్ మనుపజూచు వాడయ్యుంటన్ వత్సముల మేపుచుండియు వత్సాసురు జంపె భక్త వత్సలుడధిపా.
ఓ రాజా, లోకాలను వత్సముల పగిదిలో జగముల వాత్సల్య భావంతో సంరక్షించడైన సంరక్షించేవాడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఆ విధంగా లేగదూడలను మేపుతూనే, ఎలా అయితే జగాలను లేగదూడల్లా మేపుతాడో అలాగా లేగదూడలను మేపుతూ ఆ దుర్మార్గుడైన వత్సాసుర వధను కావించాడు. భగవంతుని వాత్సల్యం సజ్జనులకు ప్రీతిపాత్రంగా ఉంటుంది, దుర్జనులకు కంటకంగా పరిణమిస్తుంది అనడానికి ఇదే నిదర్శనం. శ్రీకృష్ణ పరమాత్మ బృందావనానికి వచ్చారు అంటేనే బాల బాలకృష్ణుడు మునిజనాలంతా సంతోషిస్తారు, రాక్షసులందరూ భయపడతారు అని ఇంకోసారి ఏమైందో తెలుసా అని పరీక్షిత్ మహారాజుకి శుక మహర్షి చెప్తున్నారు. ఒకసారి గోపకుమారులందరూ కూడా దూడలతో పాటు అడవికి వచ్చేసారు. చాలా దాహం వేస్తోంది, ఎండ చాలా ఎక్కువగా ఉంది, ఎండ వేడికి చాలా దాహం వేస్తోంది. ఈ లేగల సమూహాన్ని అంతా కొలం దగ్గరికి తీసుకెళ్లారు. ఆ నిర్మలమైన ఆ నీటిని వాళ్ళు తాగారు, లేగలకు కూడా పట్టించారు. కబుర్లు చెప్పుకుంటూ వెనక్కి వస్తున్నారు. ఆ కలంకులు బాలురుగని రకుటిల దంభోళి హస సీతాద్రి శిఖర రూపకమున్ హరిహింసారంభకమున్ బకమున్ విశాల భయదాబ దాంబకమున్. ఇంతలో ఈ కపటం లేని గోపాల కుమారులందరూ కూడా చక్కగా నీళ్లు దూడలకు తాగించారు, వాళ్ళు తాగారు. వెనక్కి వస్తుంటే వాళ్ళకి ఒక భయంకరమైన కొంగ కనిపించింది. చాలా భయంకరమైన భయాన్ని కలిపి కలిగించింది. ఎందుకు అంటే అది చాలా పెద్దదిగా ఉంది. వజ్రాయుధం చేత కొట్టబడిన వెండి కొండ శిఖరంలా చాలా పెద్ద కొంగ, పెద్దదిగా పొడవుగా ఉంది. దాని ఉద్దేశం ఏంటంటే శ్రీకృష్ణుని బా శ్రీకృష్ణుణ్ణి బాధ పెట్టే ఉద్దేశంతో భయంకరమైన చూపులతో అక్కడ నిలుచుంది. వీళ్ళందరూ ఈ గోప బాలకులందరూ కూడా దాని శరీరం పొడుగు చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇదేంటి ఈ కొంగ ఏంటి, కొంగలు మామూలుగా ఎంత ఉంటాయి, చిన్నవిగా ఉంటాయి, అలాంటిది ఈ కొంగ ఏంటి ఇంత పెద్దది ఉంది, వెండికొండ ముక్కలాగా ఉంది అని ఆశ్చర్యపోతున్నారు. ఎల్ల పనులు మాని ఏకాగ్ర చిత్తుడై మౌని వృత్తినితర మమత విడిచి వనములోన నిలిచి వనజాక్షుపై దృష్టి చేర్చి బకుడు తపసి చెలువు దాల్చే. కొంగ జపం అంటారు. మామూలుగా కొంగ ఏం చేస్తుందంటే స్థిరంగా కదలకుండా ఉంటుంది నీళ్ళలో. ఒక కాలు పైకెత్తేసి ఒక్క కాలును మాత్రమే నీళ్ళలో పెట్టి ఉంటుంది. అది ఏదైనా చేప దగ్గరికి రాగానే టక్కని పట్టుకుంటుంది. అలాగా అన్ని అందుకని కొంగ జపం అంటారు. అన్ని పనులను మానుకుని ఇతరమైన ఏ ఆలోచనలు లేకుండా నిర్వికారంగా ఏకాగ్ర చిత్తంతో భగవంతుడిని ధ్యానించే మును మునుల్లాగా ఆ బకుడు బకం ఆ కొంగ శ్రీకృష్ణుని కోసం ఎదురు చూస్తోంది. బకాసురుడు బకాసురుడు అనే రాక్షసుడు ఆ శ్రీకృష్ణుడిని సంహరించాలి అనే ఉద్దేశంతో అలా నిలిచి ఉంది. ఆ తపస్సు చేస్తోంది అనమాట. శ్రీకృష్ణుడు ఎప్పుడు వస్తాడా, వాడిని చంపేద్దాం ఆ శ్రీకృష్ణ పరమాత్మని అని. దాని తపస్సు సిద్ధించి శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చాడు. అలా దగ్గరికి వచ్చేసరికి కొలం దగ్గర కొంగలాగా మాటేస్తున్నాడు బకాసురుడు.
చంచు దీటి పక్షములు జల్లున విచ్చి పదంబులెత్తి కుప్పించిన భంబు పైకెగసి భీషణ ఘోషణ వక్త్రుడై విజృంభించి గరుత్సమీరమున భిన్నములై తరులోలి గోలగా మించి బకాసురుండుడిసి మృంగె సహిష్ణుని చిన్ని కృష్ణునిన్. ఒకసారి కృష్ణుడు దగ్గరికి రాగానే ఆ బకాసురుడు ఎదురు చూస్తోందే కృష్ణుడి కోసం, కదలకుండా అలాగా శిల్పంలాగా నిలబడి ఎదురు చూస్తున్నాడు. కృష్ణుడు కొంచెం దగ్గరికి వచ్చాడు, కనిపించాడు. కనిపించంగానే ఈ రాకాసి కొంగ, పెద్ద కొంగ, బకాసురుడు కొంగ ఒక్క రూపంలో ఉన్నాడు. ఒక్కసారి కృష్ణుడిని చూడంగానే ముక్కుని దీటుతూ రెక్కలు విదిలించి ఒక్కసారి పాదాలను పైకి లేపి గాల్లోకి ఎగిరింది ఆ కొంగ. భయంకరమైన ధ్వని చేస్తూ ఎగురుతుంటే ఆ రెక్కల వేగానికి గాలి ప్రచండమైపోయి అక్కడ చెట్లన్నీ కూడా పడిపోతున్నాయి, చెట్లను కూల్చసాగింది. దీన్నంతా గమనిస్తున్న బాలకృష్ణుణ్ణి అమాంతంగా ఒడిసి పట్టేసి మింగేశాడు కొంగ రూపంలోని రాక్షసుడు. సంగడి లోకములన్నయు మృంగుచు గ్రక్కుచును బయల మెలగించుచు నుప్పొంగెడు వేడుక కాడటు మృంగుడు వడే బకుని చేత మీదెరిగి నృపా. కృష్ణ పరమాత్మకు అన్నీ తెలుసు కదా. ఆ కృష్ణ పరమాత్మ లోకాలన్నింటినీ తన నుండి పుట్టిస్తూ సంరక్షిస్తూ తిరిగి లయం చేస్తూ ఆటలాడుకునే ఆ పరమ పురుషుడు ఈ విధంగా బకాసురుడి చేత మింగబడ్డాడు. ఇది కూడా కృష్ణ పరమాత్మ లీల అది. ధనుజుడు మృంగిన కృష్ణుని గనలేక బలాది బాలక ప్రముఖు లచే తనులై వెరగందిరి చెయ్యన ప్రాణములేని ఇంద్రియంబుల భంగిన్. ఎప్పుడైతే ఆ కృష్ణ పరమాత్మని బాలకృష్ణుణ్ణి ఈ బకాసురుడు ఒక్కసారి లేచి నోట్లో పడేసుకున్నాడో, బకాసురుడు కృష్ణుని మింగడం చూసి బలరాముడు మొదలైన బాలక ప్రముఖులందరూ కూడా, ఆ పిల్లలందరూ కూడా ఒక్కసారిగా అచేతనులు అయిపోయారు. ఒక్కసారి ఏం చేయాలో తెలియదు, నిశ్చేష్టలు అయిపోయారు. ప్రాణాలు కోల్పోయినట్లుగా దిగ్భ్రమ చెందారు వాళ్ళు. ఇలా లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిపోయాడు. వెళ్ళాడా కృష్ణయ్య? వెళ్ళలేదు. దాని కంఠంలో నుంచుండిపోయాడు. పొట్టలోకి వెళ్ళలేదు, కంఠంలో నుంచుండిపోయాడు. కంఠోపాంతము దౌడలున్ మొరముచుంగాలాగ్ని చందంబునం గుంఠీభూతుడుగాక వేండ్రమగున గోపాల బాలున్ జయోత్కంఠున్ బ్రహ్మగురున్ మహామహిము జక్కన్ మృంగరాదంచు నుల్లుంఠం వాడుచు వాడు గ్రక్కె వెడలన్ లోకంబ శోకంబుగన్. ఈ బకాసురుడు కాస్త ఒక్కసారిగా బాలకృష్ణుడిని మింగేశాడు. ఆ మింగేసిన బాలకృష్ణుడు బకాసురుడు పొట్టలోకి వెళ్ళలేదు, గొంతులో అడ్డం పడ్డాడు. మింగిన విధ అలా ఆ విధంగా మింగబడ్డ బాలకృష్ణుడు పూర్తిగా లోపలికి వెళ్లకుండా కంఠం దగ్గర ఉన్నాడు. ఉన్నాడు ఎలా ఉన్నట్ట?
ఆ ఒక అగ్నిలాగా ఉన్నాడు, కాలాగ్నిలాగా. ఆ బకాసురుడి నోరు మొత్తం గొంతు అంతా కాల్చేస్తున్నాడు, అంగిలి దవడలు కాలాగ్నిలా కాల్చేస్తున్నాడు, మండిపోతుంది దానికి, నిప్పులాగా అధిక తాపాన్ని కలగజేస్తున్నాడు. అమ్మో, ఆ బాలుణ్ణి పొట్టలోకి మింగడం రాలేదు దానికి, ఆ రాక్షసుడికి తెలియలేదు. కానీ తనను గెలిచే ప్రయత్నం చేస్తున్న వాణ్ణి, సాక్షాత్తు ఆ బ్రహ్మకి తండ్రి అయిన వాణ్ణి, మహామహిమోపేతుడిని మింగడం సాధ్యమయ్యే విషయం కాదని ఆ బకాసురుడికి అనుభవంతో తెలిసింది. ఎందుకంటే వాడి గొంతు లోపల కాలిపోతుంది, కాలిపోతుంది, పొట్టలోకి వెళ్ళలేదు, ఇంకా గొంతులోనే ఉన్నాడు, గొంతులో అడ్డం పడిపోయాడు, కాలిపోతున్నాడు, కాలిపోతుంది దానికి ఆ కొంగకి. దాంతో వాడు ఇంకా ఏం చేయాలో తెలియక రాక్షసుడు తిరస్కారపూర్వకంగా నిందిస్తూ, అయ్యో నా పని అయిపోయింది అని లోకంలో సకల ప్రాణుల దుఃఖము తొలగిపోయేట్టు, ఈ బాల గోపాల బాలకులందరూ కూడా దుఃఖిస్తున్నారు, వాళ్ళ దుఃఖం తొలగిపోయేట్టు ఆ గోపాలుని ఒక్కసారి ఆ బకాసురుడు బయటకు తోసేశాడు. నోరు తెరిచేసి బయటికి తోసేశాడు, దగ్గేశాడు. క్రక్కి మహాఘోషముతో జక్కగ తను బొడవరాగ జంచులు రెండు సృక్కగబట్టి తృణముక్రియ గ్రక్కున హరిసీరెబకుని గలహోత్సుని హాత్సుకుని. ఇలా బయటికి బాలకృష్ణుడిని ఒక్కసారి కక్కేశాడు వాడు. ఆ బయటికి వచ్చేసిన బాలకృష్ణుడు ఏం చేశాడు, వెంటనే బకాసురుడు ఏంటంటే తన ముక్కుతో బాలకృష్ణుడిని పొడవబోయాడు. బయట పొడవబోతే మామూలుగా ఇది కూడా అలాగే చేస్తుంది కొంగ, ఓ చేపను పట్టుకుంటే గొంతులోకి వెళ్ళాక మళ్ళీ దాన్ని బయటకు వేసేసి ఒకసారి పొడి చేసి మళ్ళీ వేసుకుంటుంది. అలా బయటికి వెళ్ళగక్కిన బకాసురుడు వెంటనే తన వాడైన ముక్కుతో కృష్ణుడిని చంపాలని పొడవబోయాడు. శ్రీకృష్ణ పరమాత్మ బాలకృష్ణుడు వెంటనే దాని ముక్కులు రెండు రెండు పుటాలు పట్టేసుకున్నాడు, గట్టిగా పట్టుకుని పట్టుకుని గట్టి పో గడ్డి పోసను చీల్చినట్టుగా రెండుగా చీల్చేశాడు. ఆ విధంగా ఎప్పుడైతే చీల్చేశాడో బకాసురుడు రాక్షసుడు పెద్ద రాక్షస శరీరంతో నేల మీద పడిపోయాడు. బకాసురుడి వధ జరగంగానే ఆ నందనందనుని మీద దేవతలు నందనవనంలోని మల్లెలు మొదలైన పూలను వానగా కురిపించారు. ఆకాశంలో ఇవన్నీ కూడా బాల క్రీడలు, దేవదుందుభులు మోగాయి. బలరామాది గోపకుమారులకు అమ్మయ్యా అనుకున్నారు వాళ్ళు. వచ్చేసాడు కృష్ణుడు, మళ్ళా వచ్చేసాడు, బకాసురుడిని చంపేశాడు. కృష్ణుడిని చేర తీసుకుని అందరూ కౌగిలించుకున్నారు. ఆ ఇంకొక ఉత్పాతం తగ్గ పోయింది. అందరూ కలిసి ఆ దూడల గుంపులన్నీ తోలుకుని బృందావనానికి వెళ్ళిపోయారు వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గరికి. వెళ్ళి అక్కడ వాళ్ళతో ఆ కృష్ణుడు వత్సాసురుడిని చంపడం, బకాసురుడిని చంపడం, ఈ వృత్తాంతాన్నంతా వాళ్ళకి చెప్పారు. వాళ్ళంతా ఆశ్చర్యపోతున్నారు, ఇదేంటి అవునా అని. ఆపదల మీద నాపద లీపాపని జంది తొలగే నీ అర్భకుపై వేపడిన కలులు దహనుని వైపున శలభముల పగిది పడిరి ధరిత్రిన్. ఆ బాలకృష్ణుని మీద ఆపదల మీద ఆపదలు వస్తున్నాయి, కానీ అంతలో తప్పిపోతున్నాయి. పసివాడు కదా అని ఆ విజృంభిస్తున్న ఆ దుర్మార్గులు దుష్టులు అగ్నిలో పడ్డ మిడతల్లాగా మాడి నేల కూలిపోతున్నారు.
అని రామకృష్ణులు వాళ్ళిద్దరూ ఆడుకుంటున్నారు. వాళ్ళు ఎలా ఉన్నారు? మేమేదో చాలా ప్రత్యేకం, ఏదో వత్సాసురుణ్ణి చంపేశాడు, బకాసురుణ్ణి చంపేశాడు, మేము మీ అందరికంటే గొప్పవాళ్ళం అన్నట్టేం లేదు. వాళ్ళు ఆ పిల్లలతో కలిసి ఐదారేళ్ల పిల్ల వాళ్ళు వాళ్ళిద్దరు ఆ మిగిలిన పిల్లలందరితో కలిసి ఆడుకుంటున్నారు. ఆ బాల వాళ్ళిద్దరూ బాలకృష్ణులు ఇద్దరు ఆడుతున్న బలరామకృష్ణులు ఇద్దరు ఆడుతున్నవి ఎలా ఆడుతున్నారు శుకమహర్షి చెప్తున్నారు. కపులమై జలరాశి గట్టుదమాయని కట్టు దూరడ్డంబు గాలువలకు మునులమై తపములు మొనయుదమాయని మౌనులయ్యుందురు మాటలేక గంధర్వవరులమై గాన విద్యలు మీర బాడుదమాయని పాడజొత్తు రాప్సరోజనులమై యాడుదమాయని యాడు రూపుల దాల్చి ఆడజనదు రమర దైత్యవరులమై అబ్ధిద్రతమా ఎని సరోవరముల సరోవరముల యందు హస్తదండ చేయము త్రెప్పి తురుతురు తరుతురు తమ ఈడు కొమరులు అనుసరింపగొమరు మిగులా. ఈ గోపకుమారులు ఈ అందరూ కూడా వీళ్ళు ఎలా ఉన్నారు? ఈ బలరామకృష్ణులు వీళ్ళు ఎలాగా బలరామ కృష్ణుడి మీదకి ఏదైనా ఆపదలు వస్తే ఆ వచ్చిన రాక్షసులు వచ్చిన వాళ్ళందరూ కూడా మిడతల్లాగా మాడిపోతున్నారు. ఈ గోపికలు అనుకుంటున్నారట, వీళ్ళు ఈ రామకృష్ణులు ఒకవైపున రాక్షసులను చంపేస్తున్నారు, కానీ ఆ రా బలరామకృష్ణులు దూడల్ని కాచే సమయంలో ఏం ఆడుకుంటున్నారంటే ఆడుకుంటున్నారు, ఏమీ ఎరగని చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు లాగా ఆడుకుంటున్నారు. ఏం ఆడుతున్నారట? కపులమై జలరాశి కట్టుదమాయని. ఎలా ఆడుతున్నారంటే ఇప్పుడు మనందరం కోతులం, ఆ శ్రీరామచంద్రుడికి మనం మనమందరం కూడా వానర సైన్యం, మనం ఇప్పుడు సముద్రానికి సేతువు కట్టేద్దాం అని అక్కడ ఉన్న కాలువలకి మధ్యలో కట్టలు కట్టేస్తున్నట్టు, అడ్డు కట్టలు కట్టేస్తున్నట్టు. కొంచెంసేపు మనం మునులో ఇప్పుడు తపస్సు చేసుకుందాం అని చక్కగా కూర్చుని మఠం వేసుకుని కూర్చుని తపస్సులు చేసేస్తున్నట్టు, కళ్ళు మూసుకుని నిశ్చలంగా ఉండిపోతున్నట్టు. తర్వాత ఇప్పుడు మనం గంధర్వులం అని చక్కగా పాటలు పాడదామని చెప్పేసి హాయిగా పాటలు పాడుతున్నట్టు. ఇప్పుడు మనం అప్సరసలం అని నాట్యం చేద్దామని చక్కగా ఆడవేషాలు వేసేసుకుని నాట్యాలు చేసేస్తున్నట్టు. ఇప్పుడు మనం దేవాసురులం, ఇదిగో మీరు దేవతలు మేము రాక్షసులం అని సముద్రాన్ని చిలుకుతామని ఆ సరస్సుల్లో దూకేసి చేతులు తిప్పుతూ నీళ్ళని చిలికేస్తున్నట్టు. బలరామకృష్ణులు ఏ ఆట ప్రారంభిస్తే మిగిలిన గోప బాలికలంద బాలకులందరూ కూడా అదే ఆటను అనుసరిస్తారు. వాళ్ళతో పాటు ఆనందంగా ఆటల ఆటపాటల్లో మునిగి తేలుతున్నారు బలరామకృష్ణులు అని ఈ ఇక్కడ ఈ సంచికను ఆపుచేద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జయ శ్రీకృష్ణ. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ. నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే.